ఈ వీడియోలో మీకు ఏదైనా ఒక యాప్ ఓపెన్ చేసినా కానీ కొన్నిసార్లు ఆటోమేటిక్గా మన స్క్రీన్ పైన కొన్ని యాడ్స్ అయితే రావడం జరుగుతుంది. వీటన్నిటిని రాకుండా ఉండాలంటే మీ మొబైల్లో ఒక చిన్న సెట్టింగ్ కనుక చేసుకుంటే ఖచ్చితంగా ఎటువంటి యాడ్స్ అయితే మీకు ఓపెన్ అవ్వవు. సో ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ మీ మొబైల్లో సెట్టింగ్స్ అనే ఆప్షన్కి వెళ్ళండి. సెట్టింగ్స్ అనే ఆప్షన్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు ప్రతి మొబైల్కి అంటే ఏ మొబైల్కైనా మీకు పైన సెర్చ్ బాక్స్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బాక్స్లోకి వచ్చి మీరు డైరెక్ట్ ఇక్కడ ఏం చేయాలంటే దాని నేమ్ నేను చెప్తాను, ప్రైవేట్ అని కొట్టండి ఇక్కడ మీరు. సో ప్రైవేట్ అని కొట్టగానే మీకు ఇక్కడ మీకు ఒకటి చూపిస్తుంది, చూసుకోవచ్చు ప్రైవేట్ డిఎన్ఎస్ అని. ఈ ప్రైవేట్ డిఎన్ఎస్లోకి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ప్రైవేట్ డిఎన్ఎస్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఇక్కడ మీకు ప్రైవేట్ డిఎన్ఎస్ ఆప్షన్ చూపిస్తుంది. దీన్ని మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ మీకు 3 టైప్స్ చూపిస్తుంది, off, automatic, private DNS hoster name. ఇక్కడ నేను చెప్పిన కీవర్డ్ మీరు ఇక్కడ టైప్ చేయండి. ఫస్ట్ మీకు స్క్రీన్ మీద అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. DNS dot AdGuard -DNS.com అని ఉంటుంది. సో ఇప్పుడు నేను టైప్ చేసి మీకు చూపిస్తాను. ప్రైవేట్ డిఎన్ఎస్ అని సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీ మొబైల్లో నేను టైప్ చేస్తున్నాను DNS.adguard - తర్వాత DNS.com. ఇది మీరు టైప్ చేసిన తర్వాత దీన్ని మీరు సేవ్ అనే ఆప్షన్ ఉంటుంది ఇక్కడ. ఈ సేవ్ అనే ఆప్షన్ని మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఆటోమేటిక్గా మీ ప్రైవేట్ డిఎన్ఎస్ అనేది యాక్టివేట్ అవుతుంది. దీనివల్ల ఏం యూజ్ అంటే మీ మొబైల్లో ఏదైనా యాప్ ఓపెన్ చేసినప్పుడు కొన్నిసార్లు యాడ్స్ అయితే Display అవుతుంటాయి, దానికి Display అవ్వకుండా చేసుకోవచ్చు. ఇంకొన్ని సందర్భాల్లో ఆటోమేటిక్గా మన మొబైల్స్లో కొన్ని కొన్ని సందర్భాల్లో ఆటోమేటిక్గా స్క్రీన్ మీదకి కొన్ని యాడ్స్ Display అవుతూ ఆటోమేటిక్గా అవే క్లోజ్ అవుతుంటాయి. ఇవన్నీ రాకుండా అదేవిధంగా మనకి ఏదైనా ఒక వెబ్సైట్ ఓపెన్ చేసినా మీకు యాడ్స్ రావద్దంటే ఈ సెట్టింగ్స్ చేసుకోండి. ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్న ఈ కీవర్డ్ ఏదైతే ఉందో దీన్ని మీరు టైప్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.